ఇవేనమాట వాకుడు పండ్లు. ఇవి వచ్చేసి వర్షాకాలం అప్పుడే ఉంటాయి అన్నమాట. మళ్ళీ పండుతేనేమో నల్లగా ఉంటాయి ఫ్రెండ్స్, అవి కొద్దిగా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఫుల్ వీడియోలోకి అయితే వెళ్దాం friends. Hi friends, welcome back Koya Pradeep vlogs. ఇలా వచ్చేసి మనమైతే అక్కడ వాకుడుకాయలు అన్నది చూసా ఫ్రెండ్స్, చెట్టు అన్నది. అయితే చెట్టు కాడికి అయితే వెళ్దాం, కోసుకొద్దామని అయితే నేను టేకాకులతో ఒక డొప్పలాగా ఒకటి చేసిన అనమాట. మన దగ్గర సంచి ఏం లేదు కాబట్టి ఇందులో కోసుకొద్దామని అయితే నేను ఇది చిన్న సంచిలాగా అంటే అలా అందులో పెట్టి అయితే పట్టుకొద్దామని అయితే చేసా. రండి వెళ్దాం చెట్టు దగ్గరికి ఫ్రెండ్స్. నాతో పాటు అయితే మా వాళ్ళని కూడా ఇద్దరిని కూడా తీసుకెళ్తున్నా. వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది అనమాట పండ్లు. పండు ఉంటాయి, నేను ఎప్పుడో చూసే చెట్టు, మొన్న నేను చూసాక ఎర్రగుండి నీ కాయలు, ఇప్పుడు బాగానే పండు ఉంటాయని మా వాళ్ళని కూడా ఇద్దరిని తీసుకెళ్తున్నాం అంటూ పచ్చని కాడ పని చేస్తున్న వాళ్ళని నాతో పాటు వాళ్ళని కూడా తీసుకెళ్తున్నా నేను. కానీ వెళ్తే కానీ తెలియదు. గడ్డి అయితే అసలు మస్తు ఉంది ఇక్కడ ఆవులు మేపడానికి, అసలు పచ్చగా ఉందన్నమాట ఇటు సైడ్ అయితే. కాబట్టి ఆవులు రావడానికి అయితే దారి లేదనమాట. చుట్టూరు చేనులే, మధ్యలో ఈ ఖాళీ స్థలం అన్నది ఉంది, దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు ఎకరాల దాకా. అయితే నేను ఏదో పని ఉండి ఇటు వచ్చేసరికి ఇక్కడ ఈ ఎదర కనపడే ఆ డొంకలో అయితే ఉందన్నమాట లోపల. అది నేను ఈ దరమ్మట వెళ్తామంటే కనిపించింది. ఏంటబ్బా అని చూసేసరికి పండ్ల చెట్టు అనమాట.
ಇಲ್ಲ కాయ खेल लागे अरे నీరు నీరు బాత మారే కన్నా ఇలా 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 కాయల కోసం పిష్టం
ఇటు చేసి అటు చేసి అయితే వంగి వంగి డొంక పిచ్చి డొంకలో దూరి దూరి అయితే చెట్టు దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక కింద పక్క ఉన్నాయన్నమాట. ఈ కొమ్మలు కొద్ది తక్కువగా ఉన్నాయి. ఇక పండ్లు నేను కోస్తున్నా చూడండి, మూడే మూడు పండ్లు అనమాట. ఇలాగ ఉంటాయి పండుతాయి అనమాట, మొత్తం సూపర్గా ఉంటాయి అన్నమాట. కాయలు అయితే పైన బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు పక్క కొమ్మనే కొద్దిగా కోసేసినట్టున్నారు కాయలు ఎవరో వచ్చి. ఇది ఫ్రెండ్స్ చెట్టు అయితే అంత బాగా అయితే పండలేదన్నమాట. నేను అప్పుడు అట్లా చూసాక ఎట్లా ఎర్రగా ఉన్నాయి, ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి అన్నమాట ఎర్రగానే. సరిగ్గా అయితే పండలేదు ఇంకా. పండుతే అంటే నల్లగా ఉంటాయి అన్నమాట కాయలు. లోపల కూడా తినడానికి మంచిగా ఉంటుంది అనమాట, స్వీట్గానే.
ఈ వర్షాకాలం అప్పుడే దొరుకుతాయి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా ఉండవు. ఇక్కడ ఒక పండు ఉన్నట్టుంది నల్లగా, ఇక్కడ ఒక కాయ ఉంది పండుకాయ. కాయలు అయితే ఫుల్లుగా ఉన్నాయి. ఇవి ఫుల్లుగా ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు అయితే మట్టి అసలు కోయడానికి కూడా పెద్ద పెద్ద ముళ్ళు ఉన్నాయి అన్నమాట. అవి గిచ్చుకుంటే మట్టి మస్తు మంటేస్తుంది. కోసి పట్టుకెళ్దాం, మనోళ్ళు కూడా అక్కడ ఉన్నారుగా. మా బ్రదర్ అయితే కొన్ని కోసిన అనమాట. మా బ్రదర్ దగ్గర కవర్ ఉండింది, ఎన్ని పచ్చికాయలు పట్టుకెళ్ళినా కూడా తినరని అన్నం తింటా ఉన్నారు. అట్లానే ఇంకా కొన్ని అయితే కోసుకోండు. ఆ వద్దు కోసుకెళ్ళినా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ ఎప్పుడైనా ఒక వారం తర్వాత వచ్చి చూద్దాం, పండితే అప్పుడు మంచిగా ఉంటాయి. ఇక అప్పుడు వద్దింత కాయలు కోసుకెళ్దాం. మేమైతే ఈ పని చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చేస్తూ ఉంటే నేను అక్కడ ఒక చోట పండ్లు ఉన్నాయని చెప్పేసరికి ఈ పని అయితే వదిలేసి వెళ్ళామన్నమాట. వెళ్ళి చూస్తే అవి ఇంకా పండలేదు, పచ్చికాయలే ఉన్నాయి. ఇవి రెండు మూడు పండ్లు ఉంటే వాటి తిన్నాయి. మళ్ళీ వచ్చి అయితే మొక్కలు అయితే లేపుతున్నాం, పత్తి మొక్కలు. వారం అయ్యాక వెళ్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇలా అయితే మళ్ళీ చేను కాడికి అన్నది వచ్చామన్నమాట ట్రాక్టర్ వేసుకొని. మీకు చెప్పాక వారం రోజుల తర్వాత మళ్ళా పండ్లు అయితే చూపిస్తానని మళ్ళీ పచ్చి అనేది దున్నడానికి వచ్చాను అనమాట. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అయితే మీకు పండినయో లేవో చెప్తా, వీడియో కూడా చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇక ఆ చెట్టు కాడ వెళ్తా ఉన్నా ఫ్రెండ్స్. వెళ్తా ఉంటే ఇక ఇక్కడ ఒక చెట్టు కాడ అయితే వేరే చెట్టు అనమాట. ఈ వేరే పండ్లు అనమాట. ఇవి అయితే మేమైతే బలుసు పండ్లు అని అంటాం. ఇవి కూడా ఉంటాయి, చిన్నగా ఉంటాయి అన్నమాట కాయలు, పసుపు కలర్లో పండుతాయి. కొద్దిగా ఒగొగరు ఒకరొకరు ఉంటాయి అన్నమాట. ఇక చూడండి, నేను ఒక కాయ చూపిస్తాను మీకు. ఇట్లా ఒకరొకరు ఉంటాయి అన్నమాట. ఈ పండితే కొద్దిగా అట్లే ఉంటాయి, కానీ పచ్చికాయలు తింటే బాగా గొంతు అన్నది ఒర్రుగా ఉంటుంది అన్నమాట బాగా. ఇవి కూడా తినొచ్చు ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ఇవి కూడా తింటారు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి కొద్దిగా ఒకరు ఉంటాయి అన్నమాట. నేను తింటున్నా ఇప్పుడు, కొద్దిగా ఒకరొకరు తగులుతుంది అన్నమాట కాయ వచ్చేసి. పండికాయ కొద్దిగా పండినా కూడా కొద్దిగా ఒకరొకరే ఉందన్నమాట కాయ. పండ్లు అయితే మట్టి ఫుల్గా ఉన్నాయి. చెట్టు చెట్టు నిండా కాయలే ఉన్నాయి. కొన్ని పచ్చగా ఉన్నాయి, కొన్ని పసుపు కలర్లో ఉన్నాయి అన్నమాట కాయలు అయితే. వారం రోజుల తర్వాత నేనైతే మళ్ళా వాకర్ చెట్టు దగ్గరికి వెళ్తున్నా. ఉన్నాయో లేవో చూద్దాం. కాయలు ఉంటే మట్టిగా మంచిగా పండు ఉంటాయి అన్నమాట. మనం చెట్టు దగ్గరికి వచ్చాం. చెట్టు దగ్గరికి వచ్చేసరికి దారి చేసి ఉన్నారు సరిగా. దారి అంత దాని చెట్టు దగ్గర కూడా దారి చేసి ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఈ చెట్టు దగ్గర అయితే ఎవరో తిరుగుతున్నారు అనమాట. ఇటు సైడ్ చేనులు తిరుగుతూ ఉండి ఉంటారు. చెట్లో కాయలు కూడా తగ్గినాయి బాగా, పండ్లు కూడా లేవు అనమాట. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కాయలు, ఇవన్నీ తగ్గిపోయినాయి, కాయలన్నీ తగ్గిపోయినాయి అనమాట. అంటే ఈ టైప్ చేనులు కూడా ఈ పండ్లు అన్నది చూసినట్టున్నారు. ఓన్లీ పచ్చికాయలే ఉన్నాయి. ఇవి ఇట్లున్నాయి అన్నమాట. ఒక్కొక్క పండి మొత్తం పచ్చికాయలు అన్నవి ఉన్నాయి. ఇంకా అయితే పండిని పండిని ఇటు చేనులు కూడా చెట్టుని చూశారు కాబట్టి ఇంకా డైలీ పొద్దున అన్నము చేను కాడ వచ్చేటప్పుడు చూస్తూ వెళ్తూనే ఉండి ఉండి ఉంటారు. నేనైతే పండ్లు పండు ఉంటాయి అనేసి ఎలా ఆశతో వెళ్ళే ఫ్రెండ్స్. వెళ్ళి చూస్తేనేమో అక్కడ కాయలు లేవు. కాయలు చెట్టు మీద కాయలు కూడా తగ్గిపోయినాయి అనమాట. ఇంకా ఆశ నిరాశ అయిపోయింది. అయితే వెనక్కి తిరిగి అయితే వచ్చేస్తున్నా. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతటితో అయితే వీడియోని కంప్లీట్ చేస్తున్నాం. మళ్ళొక వీడియోతో కలుద్దాం.